తెలంగాణలో ఒకే రోజు ముగ్గురు ఆత్మహత్య చేసుకోవడం ఆందోళనకరమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆవేదన వ్యక్తం చేశారు. సమైక్య రాష్ట్రం నాటి సంక్షోభ పరిస్థితులు తెలంగాణ వ్యాప్తంగా నెలకొని ఉన్నాయనడానికి వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన ఈ ఘటనలే నిదర్శనమని ఆయన తెలిపారు.
ఆదిలాబాద్, మెదక్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో ముగ్గురు రైతుల నిండు ప్రాణాలను పొట్టన పెట్టుకున్న పాపం ముమ్మాటికి ఈ చేతకాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే అని, ఈ ముగ్గురు ఆ రైతుల ఆత్మహత్యలకు అప్పులే ప్రధాన కారణం కావడం రేవంత్ సర్కార్ మోసాలను, అబద్ధపు హామీల పేరిట చేసిన తీరని ద్రోహాన్ని అడుగడుగునా ఎత్తి చూపుతోందని అన్నారు. రుణమాఫీ పేరిట చేసిన నయవంచనకు తోడు పెట్టుబడి సాయానికి పాతరేయడం, చివరికి యూరియాను కూడా పోగొట్టి దిగుబడిని దెబ్బతీయడంతో కాంగ్రెస్ పాలనలో తెలంగాణ అన్నదాత పరిస్థితి అనాథలా మారిందని అన్నారు. కేవలం రెండేళ్ల కాలంలోనే దాదాపు 900 మంది రైతులు గుండె పగిలి బలవన్మరణానికి పాల్పడిన ఈ సన్నాసి సర్కారుకు ఇప్పటికీ సోయి రాలేదని ktr తెలిపారు, మండిపడ్డారు. 10 ఏళ్లు ధైర్యంగా బతికిన రైతు కుటుంబాల్లో ఇవాళ మోగుతున్న ఈ మరణ మృదంగానికి రేవంత్ సర్కార్ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. అన్నదాతలారా, దయచేసి ధైర్యం కోల్పోకండి, మరో 3 ఏళ్లు ఓపిక పట్టండి సూచించారు. ఈ వ్యవసాయ వ్యతిరేక కాంగ్రెస్ పార్టీని, రైతు ద్రోహి రేవంత్ను గద్దె దించుదామని, మన తెలంగాణలో వ్యవసాయ రంగానికి మళ్లీ మంచి రోజులు తెచ్చుకుందామని అన్నారు.